హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్కి మార్నింగ్కి మధ్యలో ఉంది టైము. ఓకే, అయితే ఇన్ని రోజులకి నాకు జ్ఞానోదయం అయింది ఇవాళ. I mean ఏంటంటే ఇన్ని రోజులు ఏంటంటే సిన్సియర్గా ఎంత వర్క్ చేసినా, మన తప్పు లేకుండా వర్క్ చేసినా భయపడకుండా చేయాల్సి వచ్చేది. ఇవాళ అయితే మాట్లాడుతూనే ఒక క్లారిటీ వచ్చింది. అసలు ఒక రీజన్ అడిగినప్పుడు మన పర్ఫెక్ట్ చెప్పినాం అనుకో, భయపడకుండా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒక క్రియేట్ అయిపోయింది అన్నట్టు, అది అట్లుంటే నచ్చది, ఇట్లుంటే నచ్చది, అది చేయకపోతే నిన్నే అంటారు, ఈ పని చేయకపోతే నిన్నే అంటే I mean అంటే ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా కూడా అంటే అక్కడ ఇట్లుంది, ఇది అట్లుంది, ఇవన్నీ అయితే నిన్నే అంటారు. అంటే నువ్వు చేయాలని వర్క్ అనేది. సో అప్పుడు ఏమవుతుంది అంటే మనం ఏమనుకుంటాం, సో మనల్ని అంటారు అనవసరంగా ఇంత పని చేసినా మాట్లాడాల్సిందని, అది పని చేస్తాం. ఈవెన్ మన పని అయిపోయినా మన వర్క్ అయిపోయినా కూడా అది అయిపోతే నిన్నే అంటారు, ఇది ఇట్లా అది అట్లా అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క ఇది నీ వర్క్ నీకు సపరేట్గా ఉన్నప్పుడు నువ్వెందుకు చేయాలి అంటే అక్కడ కన్సిడర్ చేయరు వాళ్ళు కూడా. వాడు చేయకపోతే నువ్వు చేసి ఉండొచ్చు కదా అని ఒక మాట వస్తుంది. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే వీళ్ళ మెంటాలిటీకి వాళ్ళు ఏం చెప్తుర్రు, వాడు ఇట్లా అట్లా భయపడి చెప్తుండు కదా వాడిని చేపిద్దాం అనుకోని అలాంటి మెంటల్ స్టేజ్లో ఉన్నారు. అంటే I mean ఎలా అంటే పని తప్పించుకోవడానికి చేస్తారు, వాడు ఉన్నాడు కదా అని ఒక క్రియేట్ చేసి అదే వాడు ఎత్తుండు కాబట్టి వాని మీద నువ్వు చేయాలంతే. అంటే ఒకడు దొరికిండా కలాస్. అయితే ఇక్కడ వాళ్ళు అక్కడ ఉండే పైన ఉన్న హై అథారిటీస్ కానీ వాళ్ళు మేనేజర్లు కానీ ఇంకెవడైనా కానీ వాళ్ళు ఏమనుకుంటారు, అలా వర్క్ అంటే వాళ్ళకి కావాల్సింది వర్క్ చేయాలి, ఎవడు ఎత్తుండో అనేది వాళ్ళకి మ్యాటర్ కాదు, వర్క్ జరుగుతుందా లేదా. ఇక్కడ ఏంటంటే ఒక సర్కిల్ క్రియేట్ చేసి ఇందులో నువ్వు ఉండాలి, అక్కడ నువ్వు ఉండాలి, ఇక్కడ ఏది ఉండాలి, వాడు ఆ మాత్రం అదే చేయాలి, వీడు ఇదే చేయాలి, ఒక అట్లా ఉంటుంది. అంటే పర్సన్స్ బట్టి చెప్తాను. అయితే నీకు నువ్వు స్ట్రాంగ్గా నిలబడి మంచిగా నీ వర్క్ నువ్వు చేసుకుంటూ ఉంది, ఎస్ నా పని చేస్తా, నువ్వు పని నువ్వు చేసుకో, నేను ఎందుకు చేయాలి అనాలి, అనకుండా నడవదు. ఓకే, అలా వచ్చినా చెప్పుకోని అని చెప్తా, హయ్య ఆఫీసర్కి చెప్తా, నీకు ఆ పైన ఉన్నవానికి చెప్తా, వానికి చెప్తా, చెప్పుకో, నేను మాట్లాడతా, నేను చేయనప్పుడు నేను చెప్పుకుంటా, నా వర్క్ ఇది ఇచ్చిర్రు అది చేసిన, నాకు టైం ఉంటే అది చేస్తాను చెప్తే ఏ లేదు. ఇట్లా ఉండాలి. అరే అమ్ముతాడు నాకు మళ్ళీ వీడు చెప్తా, వాడు మళ్ళీ సీరియస్ అవుతాడు, వీళ్ళు ఏం చెప్పినా నమ్ముతాడు, ఏదో ఒకటి చేయాలి, చెప్తుంది కదా చేయాలి, వచ్చింది పని కోసం కదా పని చేయాలనుకుంటే కూర్చుంటే నీ పని ఇక గొడ్డు చాకరీ చేపిస్తారు. ఇక మనుషులు అది అట్లా ఉండాలి. నువ్వు ఎంత చేస్తున్నావు నన్ను పాపం ఉండదు, ఇంకా చేపిస్తాను నీకు.